హలో!
హలో.
ఆ! చెప్పండి. ఆ!
మనకి ఒక కొటే- అంటే కొటేషన్ ద్వారా చెప్పారు. ఆహ్, వ్యక్తి ఆటిట్యూడ్‌ని మార్చడం ఆహ్, ఇంజినీరింగ్ చేసినంత ఈజీ కాదు. ఆహ్, దానికై ఆ ఆటిట్యూడ్‌ని మార్చడానికి తనని తనకు తాను మార్చుకోవడానికి ఒక ఒక యుద్ధం చేయాల్సి ఉంటుంది అని అన్నారు సార్.
హ్మ్.
సో దాని మీద ఆహ్, ఆహ్, Response.
Right. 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 So, ఇది యాటిట్యూడ్ అంటే మనకొక విషయం మీద ఏర్పడినటువంటి ప్రీ ఒపీనియన్. ముందుగానే అది మంచి అని గాని, చెడు అని గాని, అది గొప్పదని గాని, హీనమైందని గాని, అది సేఫ్ అని గాని, డేంజర్ అని గాని, అది శుభ్రమైందని గాని, అశుభ్రమైందని గాని, ఇలా రకరకాలుగా మనకు positive quality or negative quality ఏర్పరచుకుంటూ మనకి ఇప్పటికే ఫార్మ్ అయినటువంటి ఒక ఒపీనియన్‌ని మనం ఆ విషయం పట్ల మనకున్నటువంటి యాటిట్యూడ్ అని చెప్తున్నాం. అది ఆల్రెడీ ఫార్మ్ అయిపోయింది. ఎలా ఫార్మ్ అయింది? పెరిగిన వాతావరణంలో రిపీటెడ్‌లీ దానికి ఎక్స్‌పోజ్ అవ్వటం వల్ల, మనం రిపీటెడ్‌లీ దాన్ని మనకు అలా కమ్యూనికేట్ చేయటం వల్ల ఆ విధంగా మనకు ఏర్పడింది. ఇప్పుడు దాన్ని మార్చాలి అనంటే మనకి చాలా కష్టమైన పని. అంత తేలిక కాదు. ఎందుకంటే ఆ వ్యక్తి తన యాటిట్యూడ్ ఏదైతే ఉందో దాన్ని స్ట్రెంథెన్ చేసుకునేటువంటి నాలెడ్జ్‌కి ఎక్స్‌పోజ్ అవుతూ ఉంటాడు. ఉదాహరణకు ఒక స్మోకర్ ఉన్నాడనుకోండి. అతను ఏదైనా స్మోకింగ్ గురించి బుక్స్ చదివినా, ఏం చదివినా స్మోకింగ్ మానేయటం ఎట్లా అన్న దానికంటే కూడా స్మోకింగ్ చేసినప్పటికీ ఎట్లా ఏమీ కాకుండా ఉండటం ఎట్లా అనేదాన్ని ఎక్కువ ట్రై చేస్తూ ఉంటాడు. ఉదాహరణకి హిందువులకు భగవద్గీత ఇస్తే దాన్ని నాలెడ్జ్ కింద కన్సిడర్ చేసి చదువుతారు. కానీ ఖురాన్ని వాళ్ళు రిజెక్ట్ చేయవచ్చు. అలాగే ముస్లిమ్స్ ఖురాన్ని నాలెడ్జ్ కింద కన్సిడర్ చేసి చదువుతారు. భగవద్గీతను వాళ్ళు రిజెక్ట్ చేయొచ్చు. ఇది ఎందుకు జరిగిందంటే ఆల్రెడీ వాళ్ళకి మతం పట్ల ఒక యాటిట్యూడ్ ఏర్పడింది. వాళ్ళ మతం పట్ల. సైకలాజికల్లీ ఇది ప్రోగ్రామ్ అయింది. దాన్ని బ్రేక్ చేయటం అంత ఈజీ కాదు. మరి మత కన్వర్షన్‌లు అవుతున్నాయి కాబట్టి దానికి అనేక కారణాలున్నాయి. అక్కడేం యాటిట్యూడ్ మారలేదు. అక్కడ ఏమైందంటే పార్టీ మారారు అంతే తప్ప వాళ్ళకి మతం పట్ల ఉన్న యాటిట్యూడ్ సేమ్ ఉంది. ఒక మతం నుంచి ఇంకో మతంకి వెళ్ళారు. కాబట్టి మతం గొప్పదని యాటిట్యూడ్ అలాగే కంటిన్యూ అయింది. కేవలం అందులో ఉన్న విషయం మాత్రమే మారింది. కాబట్టి ఒక యాటిట్యూడ్ మార్చటం అనేది చాలా కష్టమైన పని. దీనికి ఒక సిస్టమాటిక్ ఆర్డర్‌లో కౌన్సెలింగ్ ఇవ్వాలి. దానికి వాళ్ళ సపోర్టు, వాళ్ళ family members support, external factors యొక్క సపోర్ట్ కూడా అవసరం ఉంటుంది. ఒక ఎక్స్‌పర్ట్ ఆహ్, సైకాలజిస్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక క్రమ పద్ధతిలో వాళ్ళకి కమ్యూనికేట్ చేయటం ద్వారా ఆ యాటిట్యూడ్ మార్చడం సాధ్యపడుతుంది తప్ప ఇవాళొచ్చి రేపటికి మార్చేయండి అంటే అది సాధ్యపడదు. Right? Right.
Thank you sir.
Conclude.